భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు సిఎస్ఐ చర్చిలో ఆదివారం స్త్రీల మైత్రి పండుగ ఘనంగా నిర్వహించారు. సీతారాంపట్నం చైర్మన్ వి బాలస్వామి మరియు స్త్రీల మైత్రి వారి ఆధ్వర్యంలో స్త్రీల కూడికను నిర్వహించారు. ముఖ్య ప్రసంగికురాలుగా విచ్చేసిన రేచల్ ఇజ్రాయిల్ రెడ్డి స్త్రీలను ఉద్దేశించి వాక్యోపదేశం చేశారు. స్త్రీలు, పురుషులు, పిల్లలు పాల్గొని ఆటపాటలతో అలరించారు. భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని విన్నారు.
ప్రత్యేకంగా స్త్రీలు ఆటలు ఆడి బహుమతులు గెలుచుకున్నారు. పండుగ విందు ఏర్పాటు చేసుకుని స్వీకరించారు. స్థానిక పాస్టర్ వెంకట్రావు మాట్లాడుతూ పాస్టర్ చైర్మన్ రేవరన్ బాలస్వామి, స్త్రీల మైత్రి సభ్యులు, సంఘ పెద్దలు, యువకుల ఆధ్వర్యంలో స్త్రీల మైత్రి పండుగను ఘనంగా జరుపుకున్నామని చెప్పారు. సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్త్రీల మైత్రి president Sundaramma, first trade secretary Konda Nookaraju, treasurer Amrutharao, స్త్రీల మైత్రి సెక్రటరీ బరగడి అమృత, మోటా మనోహర్, పవన్, రాము, సుమలత, సుగుణ, లక్ష్మి, సుశీల, మాధవి, దారం సుగుణ, అన్నమ్మ, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు తెలియజేస్తుంటున్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు సిఎస్ఐ పరిశుద్ధ తోమా దేవాలయంలో ఈరోజు స్త్రీల మైత్రి పండుగ దేవుని నామానికి మహిమకరంగా జరుపుకోవటానికి ప్రభువు కృప చూపారు. అంతేకాకుండా సీతారాంపట్నం పాస్టరేట్ చైర్మన్ అయ్యగారు వి బాలస్వామి అయ్యగారు, అమ్మగారు వారు వారి ఆధ్వర్యంలో స్త్రీల మైత్రి పండుగను దేవునికి మహిమకరంగా జరిపించారు. స్పీకర్గా నవభారత్ అమ్మగారు మా మధ్యకు వచ్చి స్త్రీల పండుగలో, ఈ స్త్రీల మైత్రి పండుగలో స్త్రీలను గురించి చక్కని సందేశం అందించారు. స్త్రీ ఎలా ఉండాలి అని ఒక అబిగైలు యొక్క స్త్రీ యొక్క జీవిత విధానంను మాకు బోధించారు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును అని దేవుని వాక్యము ద్వారా చక్కని సందేశం అందించి స్త్రీలను ఎంతో సంతోషపరిచారు. దేవునికి మహిమకరంగా ఈ పండగ ఆరాధనలో మరి ఎంతో ఘనంగా దేవునికి మహిమకరంగా జరిపించారు. స్థానిక సంఘ పెద్దగారు బర్ల లాజర్ గారు, స్త్రీలమైత్రి నెంబర్ మేరుగు మణిమ్మ గారు ఆధ్వర్యంలో యూత్ లీడర్స్ మోటా జగదీష్ గారు, దారం రమేష్ గారు, మేరుగు పవన్ కుమార్ గారు, బేతం సునీల్ గారు వారి ఆధ్వర్యంలో దేవునికి మహిమకరంగా ఈ పండగ ఆరాధనకు ఎంతో యవనస్తులు సంతోషంగా ఈ పండుగను జరిపించటానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఈ పండుగ ఆరాధనలో అత్యధికమైన సంఖ్యలో స్త్రీలు పాల్గొని దేవుణ్ణి ఎంతగానో మహిమపరిచారు. అంతేకాకుండా పాటలు, ఆటల పోటీలు కూడా ఎంతగానో జరిపించుకున్నారు. ఎంతో సంతోషంగా ఎన్నడూ జరగని రీతిగా పరిశుద్ధ తోమా దేవాలయం ఉల్వనూరు సంఘంలో ఎన్నడూ జరగని రీతిగా ఈరోజు స్త్రీల మైత్రి పండుగ ఆరాధన జరిపించుకున్నారు. ప్రభువుని ఎంతో మహిమపరిచారు. ప్రభువు యొక్క జీ ప్రభువు కొరకు ఎలా జీవించాలన్నది వారు స్త్రీలు పట్టుదలతోటి దేవుని మాటలు విని దేవుని వాక్యాన్ని అంగీకరించారు. ఎంతో దేవునికి మహిమకరంగా పరిశుద్ధ తోమా దేవాలయం సంఘం అంతయు దేవునికి మహిమకరంగా జరిగించుకొని దేవునిలో ఆనందించారు. ఇటు పండుగ ఆరాధనలో పాస్టరేట్ ఆఫీసర్స్, అంతేకాకుండా స్త్రీల మైత్రి సెక్రటరీ గారు, స్త్రీల మైత్రి ట్రెజరర్ గారు కూడా పాల్గొని దేవుణ్ణి ఎంతో మహిమపరిచారు. ఈ పండుగ ఈ రీతిగా జరగటానికి ప్రత్యేకంగా దేవుని యొక్క మహాకృప, అంతేకాకుండా యవనస్తుల యొక్క సహాయ సహకారాలతోటి అద్భుతంగా సంతోషంగా ఎన్నడూ జరగని రీతిగా ఈ పండుగను అద్భుతంగా జరిగించి సహాయ సహకారాలు అందించారు. వారందరిని బట్టి, యవనస్తులు అందరిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ దేవుణ్ణి ఎంతో ఘనపరుస్తూ, మరి చిన్న బిడ్డలు కూడా ఎంతో చక్కగా ఆనందించారు ఈ పండుగ ఆరాధనలో. ఎక్కడి నుండి మరి అక్కడ ఆడబిడ్డలు కూడా ఉలనూరు నుండి ఆడబిడ్డలు కూడా వచ్చి ఎంతో ఈ పండుగలో పాల్గొని దేవుణ్ణి ఎంతో మహిమపరిచారు. ఈ రీతిగా సహకరించిన సంఘం అంతటికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ ప్రభువు నామములో శుభములు, వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను.